విషాదం ఏంటంటే ఇప్పుడు అక్కడ వారి డబ్బుని, వారి శాలరీని వారు ఒక విగ్రహం రూపంలో మార్చుకొని దాన్నే విగ్రహాన్ని చేసుకొని ఇప్పుడు దాన్ని ఏం చేస్తున్నారంట? పాటలు పడతా ఉన్నారు. దాన్ని కూడా స్తుతి సంగీత ధ్వని లాగానే వినిపించింది. కారణం ఏంటి? నిర్గమకాండం 32:1, మోషే కొండ దిగకుండా తడువు చేయుట ప్రజలు చూచినప్పుడు. It was only reason, the only reason is the one who became everything for them. వారి కొరకు సమస్తం అయిపోయిన వారి దిక్సూచి, వారి మార్గదర్శి, వారి నాయకుడు, వారి పోషకుడు, వారి తండ్రి, తల్లి, ఇంకా అన్ని సమస్తం ఆయనైనాడు. అలాంటి మోషే కొండ దిగడం ఏం చేశాడంట? ఆలస్యం చేశాడు. God test you in waiting periods. God test you when dry seasons are being stretched beyond your breaking point. ఏ మోషే రావట్లేదు భయ్, ఏం చేద్దాం మరి? ఏదో ఒకటి చేద్దాం దా. నీ జీతం ఎంత? నాకు మస్తు బంగారం వచ్చింది. నీదెంత? నాకు నీకు డబుల్ బంగారం వచ్చింది. బంగారు తులం ఎంత? ఆ ప్రైస్ మనకేం తెలుసు, అప్పుడెప్పుడు కదా. రైట్ తీసుకో, నాది ఇస్తున్నా, నీది కూడా అందరం కలిసి చందా వసూలు చేద్దాం. అహరోన్ ఖాళీగా ఉన్నాడు కదరా అని అహరోన్ వచ్చాడు, ఇచ్చాడు. తెలుగు అహరోన్ అంటాడు, నాకేం తెలుసు ఆయన, వాళ్ళు చేయమంటే చేశాను. లోపలేస్తే దూడ ఆటోమేషన్ అప్పుడే వచ్చింది, ఏఐ టెక్నాలజీ. లోపలేసాను, అది రెడీగా వచ్చేసింది, నాకేం తెలియదు, ఏ పాప మెరుగా నేను. It's all AI technology driven. A Aaron start చేశాడు యాక్చువల్గా, ఏ ఇప్పుడు కాదు వచ్చింది, అప్పుడే వచ్చింది. లోపలేసాను, బయటకు వచ్చిందని. కొన్నిసార్లు నీ జీవితంలో దేవుడు ఆలస్యం చేస్తే అప్పుడు బయటకు వస్తుంది ఆరాధన. ఆ టైంలో ఆరాధన నిజంగా ఆరాధన లేదా పొల్యూటెడ్ ప్రైజ్ అనేది బయటకు వస్తుంది. కొన్నిసార్లు మనకు ఆరాధన చాలా బోర్ కొడుతుంది కదండి, కొన్నిసార్లు బోర్ కొడుతుంది. కొత్త కొత్త ఐడియాలతో వస్తాం ముందుకు. లేవికాండం 10వ అధ్యాయం మొదటి వచనంలో అహరోనికి నలుగురు పిల్లలంట. ఇద్దరు చాలా అద్భుతమైన పరిచర్య చేస్తున్నారు, ఇంక ఇద్దరికి పురుగు తిరిగిందంట. ఏ ఎప్పుడు అదే అగ్ని, ఎప్పుడు పొద్దున్న తీసుకురావాలా, తీసుకుని అర్పించాలా, దేవుడు వచ్చి ధూపం అగ్ని బలి, ఎంత రొటీన్ బోర్ కొట్టేసింది. ప్రజలకి ఏదైనా వెరైటీ ఇవ్వాలి. ఎందుకు? ఏం కావాలి ప్రజలకి? ఏం కావాలి? వెరైటీ కావాలి, కొత్తదనం కావాలి. ఏం కావాలండి? కొత్తదనం కావాలి. ఏ కొత్తదనం లేకపోతే వ్యూస్ రావండి, సబ్స్క్రైబర్స్ రారు, చూసేవాళ్ళు అంత బాగుంది సర్వీస్ అన్నారు. కొత్తదనం, something, some variety should be there. ఏం చేద్దాం రండి. లేవి పాదం 10:1, అహరోను కుమారులైన నాదాబు అబీహులు తమ తమ ధూపార్తులను తీసుకొని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యములు వేసి, బాగా వినండి, యెహోవా తమకు ఆజ్ఞాపించని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తీసుకొని వచ్చారంట. వేరొక అగ్ని, స్ట్రేంజ్ ఫైర్, వేరొక అగ్ని. మన జీవితాల్లో చాలాసార్లు ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా క్రైస్తవ్యాన్ని పట్టి పీడిస్తున్న వేరే అగ్నులు, ప్రతి ఒక్కటి కొత్తది కావాలి అనే ఈ మోజులో నిజంగా దేవుడు ఆజ్ఞాపించనిది ఏదైనా చేస్తున్నామా? Are we doing something which is not commanded by God? It is a polluted praise. ఏమైంది? చేస్తే ఏం తప్పు? రెండవ వచనం, వెంటనే దేవుని అగ్ని, ఓయ్ సరే చూపిస్తా, నా అగ్ని ఏదో చూపిస్తా, మీ అగ్ని ఏదో మీరు ట్రై చేశారు కదా మీ అగ్ని, ఓకే ఇప్పుడు నా అగ్ని చూపిస్తా. యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసి యెహోవా సన్నిధిలో వారు మృతి పొందారు. ఎట్లా ఘోర మరణం అంటే, అహరోను పోయి బాడీని దాకుదామంటే ప్రభు అన్నాడు, కుక్క చావు చావాలి, తీసుకెళ్ళి పాలన పడేస్తే కుటుంబ సభ్యులు కూడా వారిని చూడడానికి వీలు లేదు. Levite cannot see their dead bodies.
ప్రియ సోదరి సోదర, not all songs please God. అన్ని పాటలు దేవుని సంతోషపెడతాయి అనుకుంటే పొరపాటు. నీ మనసును రంజింపజేసినంత మాత్రాన, వినడానికి చెవులకు దురద బాగా గీసినంత మాత్రాన, don't expect all songs are going to please God. We are living in illusion. అన్ని పాటలు దేవుడు సంతోషపడతాడు నేను పాడే. See, if celebration is rooted in self, if celebration is enticing self and idolatry and self greed, it is not worship for God. It is a polluted praise. ఏం స్తుతి అంట? వికృత స్తుతి. ఏం స్తుతి? త్వరగా చెప్పండి.